పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథం 54 అధ్యాయం 10వ వచనం. నూతన సంవత్సరంలో ప్రవేశించిన నా ప్రియ స్నేహితులారా, ఈ సంవత్సరంలో దేవుడు మన పట్ల ఎలా ఉండబోతున్నాడు అనే విషయాన్ని ఈ నా మొదటి సందేశంలో మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. పెళ్ళై చాలా కాలం వరకు పిల్లలు లేకపోతే మనలో చాలామంది వారి అక్క లేక చెల్లి పిల్లలను, అన్న లేక తమ్ముడు పిల్లలను పెంచుకుంటూ ఉంటారు. అలా పెంచుకున్న పిల్లాడి మీద లేక కుమార్తె మీద వారు చాలా ఆశ పెట్టుకుంటారు. వారిని సొంత కొడుకు కుమార్తెగా చూసుకుంటూ ఉంటారు. తర్వాత వారికి సొంత పిల్లలు పుట్టినా పెంచుకున్న వారిపై వారికి ఉన్నటువంటి మమత తగ్గదు. అబ్రాహాముకు పిల్లలు లేనప్పుడు దేవుడు అతన్ని కనానుకు పిలిచాడు. అబ్రాహాము కనానుకు వెళ్ళినప్పుడు అబ్రాహాముతో కూడా లోతు కూడా వెళ్ళాడు. లోతు ఎవరంటే ఆదికాండం 11వ అధ్యాయం 27వ వచనం ప్రకారం తెరహు అబ్రహామును నాహోరును హారానును కనెను, హారాను లోతును కనెను. అంటే లోతు అబ్రాహాం యొక్క తమ్ముని కుమారుడు అన్నమాట. దేవుని పిలుపు అందుకొని అబ్రాహాము కానానుకు వెళ్ళినప్పుడు లోతు కూడా అబ్రాహాముతో వెళ్ళాడు. అలా అబ్రాహాముతో వెళ్ళిన తర్వాత దేవుడు లోతును కూడా అబ్రాహామునకు ధీటుగా ఆశీర్వదించాడు. ఆదికాండం 13 అధ్యాయం 5వ వచనంలో అబ్రాహాముతో కూడా వెళ్ళిన లోతునకు గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను అని ఉంది. అంటే అబ్రాహాము వలె లోతు కూడా ఆశీర్వదించబడ్డాడు. అలా ఆశీర్వదించబడినటువంటి లోతు ఆదికాండం 13:14లో అబ్రాహామును విడిచిపెట్టినట్లు ఉంది. లోతు అబ్రాహామును విడిచిపోయిన తరువాత అని మనం ఆదికాండం 13:14లో చదువుతాం. లోతు అబ్రాహామును విడిచిపెట్టాడు. కారణం ఏమిటంటే అతడు ఆశీర్వదించబడిన తర్వాత అతని గొర్రెల కాపరులకు, అబ్రాహాము గొర్రెల కాపరులకు కలహం వచ్చింది. ఆ కలహం పరిష్కరించుకోదగిన కలహమే, కానీ పరిష్కరించుకోకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. రెక్కలు వచ్చాక ఎగిరిపోయినట్టు లోతు స్వేచ్ఛగా జీవించటానికి వెళ్ళిపోయాడు. ఆ టైంలో అబ్రహాము గుండె వేదనతో నిండి ఉండొచ్చు. సరిగ్గా అదే టైంలో దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అంటే లోతు విడిచిపెట్టిన దేవుడు అబ్రహామును విడిచిపెట్టలేదు. ప్రియులారా, లోకం నిన్ను విడిచిపెట్టినప్పుడు, మనుషులు నిన్ను విడిచిపెట్టినప్పుడు, బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు నిన్ను విడిచిపెట్టినప్పుడు దేవుడు అలాంటి వాడు కాడు అని తెలుసుకోండి. అలాంటి ఒంటరితనంలోనే దేవుడు నిన్ను కోరుకుంటాడు, నీతో మాట్లాడతాడు. లోతు వెళ్ళిపోయిన వెంటనే దేవుడు అబ్రహామును దర్శించాడు. అబ్రాహాముతో తన వాగ్దానాన్ని స్థిరపరిచాడు. మరొక ఉదాహరణ కొత్త నిబంధనలో నుండి మనం చూద్దాం. అపోస్తలుడైన పౌలు తన జీవితపు చరమాంకంలో తిమోతికి రాసిన రెండో ఉత్తరంలో తనను విడిచిపోయిన ముగ్గురిని గురించి ప్రస్తావించాడు. తిమోతికి అపోస్తలుడైన పౌలు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనాన్ని చదువుతున్నాను. ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయిరన్న సంగతి నీవెరుగుదువు. వారిలో ఫిగెలస్ మరియు హెర్మోజెనస్లు ఉన్నారు. వీళ్ళిద్దరూ అపోస్తలుడైన పౌలును విడిచిపోయారు. అదే పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలోనికకు వెళ్ళెను. అపోస్తలుడైన పౌలు తన యొక్క రెండవ సువార్త యాత్రలో రక్షించబడ్డాడు. థెస్సలోనికకు చెందిన దేమా 6 సంవత్సరాలు పౌలుతో ఉన్నాడు, అద్భుతాలు చూశాడు, పౌలు యొక్క విశ్వాసాన్ని కూడా చూశాడు దగ్గరుండి. కానీ లోక స్నేహము అతన్ని పౌలు నుండి వేరు చేసింది. పౌలును వదిలి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఈ లోకంలో నీవు పోషించిన వారు నిన్ను విడిచిపోవచ్చు, నీ బంధువులు నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు, నీ స్నేహితులు నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను విడిచిపెట్టడు. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలును ఫిగిలస్ మరియు హెర్మోజెనస్ మరియు దేమాలు విడిచిపెట్టిన అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడో మనం అక్కడ చూస్తాం. అదే పత్రిక అనగా తిమోతికి రాసిన 2వ పత్రిక 4:17లో అపోస్తలుడైన పౌలు సాక్ష్యం, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము అన్యజనులందరూను దానిని విను నిమిత్తము ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను. ప్రియులారా, ఈ సంవత్సరంలో దేవుడు నీకిచ్చే వాగ్దానం అదే, దేవుణ్ణి విడిచిపెట్టడు. కనుక విశ్వాసంతో జీవించు, విశ్వాసంతో ఉండు, దేవుని సన్నిధి నిన్ను విడిచిపెట్టదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ 2024వ సంవత్సరం మొదటి దినమున మీరు మాకు చేసిన వాగ్దానమును బట్టి వందనాలు. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని మీరు మాతో మాట్లాడారు. నాయనా, నీ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసంతో మేము మా జీవితాన్ని కొనసాగించుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్. God bless you. Praise Lord.